సుభాష్కి అయితే హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి హాస్పిటల్ బిల్ క్లియర్ చేయలేదా, అడుగుతాను ఉండండి అని చెప్పి అమ్మ కావ్య అని సుభాష్ అయితే అందరిలో పిలుస్తూ ఉంటాడు. ఏమైంది మామయ్య గారు అని కావ్య వచ్చేసరికి తాతయ్య హాస్పిటల్ బిల్ క్లియర్ చేయలేదంట ఏమి అని అయితే అడుగుతూ ఉంటాడు సుభాష్. ఆ మాటకి కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ అలా మౌనంగా ఉంటూ ఉంటుంది. ఇక ఆ తాతయ్య హాస్పిటల్ బిల్లు కూడా తనకి అనవసరం అనిపించిందేమో, అందుకే హాస్పిటల్ బిల్లు కూడా కట్ చే కట్టలేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అందరిలో కావ్యనే నిలదీస్తూ ఉంటుంది. అయినా ఇంటి పెద్దయినా అతనే హాస్పిటల్ బిల్లు కట్టడానికి కూడా నీకు అంత ఇదేంటి, అన్ని లెక్కలు వేస్తున్నావేంటి, మామయ్య బిల్లు కట్టడానికి నీకేమి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది కావ్యని. ఇక అపర్ణ అయితే ఇంట్లో ఏదైనా సరే హాస్పిటల్ బిల్లు ముందు కట్టాలి కదా కావ్య, ఎన్ని సమస్యలున్నా ఆ పని ముందు చేయాలి కదా, ఏంటి అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు అని రాజుని కావ్యని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి రాజు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. అయినా మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు అన్నిటికీ అంత తడబడుతున్నారు అని చెప్పి అపర్ణ అయితే రాజుని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి వాళ్ళు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే ఏం నిజం చెప్పేద్దాం చెప్పేస్తుంది ఏంటో కావ్య అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చాలా సతమతం అవుతూ ఏం చేయాలో తెలియక కావ్య అయితే ముఖం అదోలా పెట్టి ఆలోచిస్తూ ఉంటుంది. అపర్ణ అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది కావ్యని బిల్లు విషయంలో.